Breaking news. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ముఖ్యంగా నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఎదురుదెబ్బ తాకిందని చెప్పవచ్చు. కొన్ని అంటే నల్గొండ జిల్లాలోని కొన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైతే పూర్తిగా వాళ్ళు పరాభవం ఎదుర్కొన్నారు. ముఖ్యంగా అక్కడ ఉన్న మంత్రులు, ఇద్దరు మంత్రులు నల్గొండ నుంచి ఉన్నారు. ఇద్దరు మంత్రులకు కూడా ఎదురుదెబ్బ తాకిందని చెప్పవచ్చు. Teenmar Mallanna ఏదైతే ప్రస్తావించారో బీసీ నినాదం, అదైతే అక్కడ పనిచేసిందని చెప్పొచ్చు. బీసీ మంత్రం నల్గొండ జిల్లాలో ఎక్కువగా పనిచేసింది అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇప్పటికైనా బీసీలు ఒక తాటిపైకి వచ్చి తమ అభ్యర్థులను గెలిపించుకోవాలి అని చెప్పేసి Teenmar Mallanna అయితే మాట్లాడారు. అదే విషయము ఇప్పుడు నల్గొండ జిల్లా రాజకీయాల్లో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. పంచాయతీ ఎన్నికల్లో చాలా జిల్లాల్లో కాంగ్రెస్ కంగు తిన్నట్లు చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అందులో నల్గొండ జిల్లాల్లో ఎక్కువగా ఆ ప్రభావం అయితే కనిపిస్తూ ఉన్నది. అయితే ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం 1778 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందులో 1136 స్థానాల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందారు. 475 స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలుపొందారు. అలాగే బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థులు కేవలం 22 మంది మాత్రమే గెలుపొందారు. అలాగే 145 స్థానాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులు విజయం సాధించారు. 75% పైగా స్థానాల్లో కాంగ్రెస్ అయితే పట్టు నిలుపుకుందని చెప్పవచ్చు. అయితే మిగతా స్థానాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఎదురుదెబ్బ తాకింది. ముఖ్యంగా అంతర్గత కుమ్ములాటల మధ్య నల్గొండలో కాంగ్రెస్ పార్టీ పరువు నిలుపుకుంది. కానీ కొన్ని కీలకమైన గ్రామాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం ఇప్పుడు చర్చ తెర మీద చర్చగా మారింది. ముఖ్యంగా కాంగ్రెస్కు కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా హుజూర్ నగర్లోని మేళ్లచెరువు గ్రామంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మేళ్లచెరువు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం అనేది ఖచ్చితంగా చాలామంది కాంగ్రెస్ నాయకుల్లో ఒక కలవరం సృష్టించింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ గ్రామంలో పర్యటించిన కాంగ్రెస్ నాయకులను వారి అక్కడ గ్రామాల్లో ఆయన ఎంతగానో ప్రోద్బలం చేసినా అక్కడ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరడం ఇప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. అలాగే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లోని కొన్ని గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ కాస్త వెనుకబడిందని చెప్పవచ్చు. అయితే చాలా గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ వెనుకబడినప్పటికీ కాంగ్రెస్ పార్టీ మాత్రం బీఆర్ఎస్ పార్టీ పైన స్వల్ప మెజార్టీతోనే గెలిచింది. కొన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, అక్కడ బీజేపీ, బీఆర్ఎస్ ఇతరులు కూడా గెలిచారు. అయితే ఇటు ఇద్దరు మంత్రులున్న ఉమ్మడి నల్గొండ నియోజకవర్గంలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ పెద్దగా విజయం సాధించకపోవడం పట్ల పీసీసీ కార్యవర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఖచ్చితంగా వారి పరాభవానికి, పరాజయానికి వివరణ ఇచ్చుకోవాల్సిందిగా పీసీసీ వర్గం వారికి సమాచారం అందించినట్టు తెలుస్తూ ఉన్నది. చూడాలి మరి దీనిపై కాంగ్రెస్ పెద్దలు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారు, వీరి గెలుపుపై అలాగే కీలక స్థానాల్లో ఓటమిపై వీరు సమీక్షించుకొని దానికి సంబంధించిన వివరణ కాంగ్రెస్ అధిష్టానానికి అందిస్తారా, అలాగే రాబోయే ఎన్నికల కోసం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్లాన్ చేస్తుంది, ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్తుంది అనే దానిపైన వారు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందా లేదా అనేది వేచి చూడాలి. అంతేకాకుండా ఇప్పటికే మంత్రి పదవుల కోసం పోటీ పడుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోదరుడైన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పలుమార్లు కాంగ్రెస్ పార్టీ తనకు వెన్నుపోటు పొడిచిందని, తనకు అన్యాయం చేసిందని, తనకు మంత్రి పదవి ఇస్తా అన్న హామీ తుంగలో తొక్కిందన్నట్లు ఆయన అయితే పలుమార్లు మాట్లాడారు. ఈ నేపథ్యంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి పదవిని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో భర్తీ చేస్తారన్న ఊహాగానాలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు కీలక గ్రామాల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంచి స్థానాలు సంపాదించారు కాబట్టి ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పరిస్థితి ఏంటనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ప్రశ్నార్థకంగా మారింది. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ దాదాపు 1000కి పైగా గ్రామాల్లో నల్గొండ జిల్లాల్లో విజయకేతనం ఎగురవేసింది. రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఇలాంటి ఫలితాలనే చవిచూసే అవకాశం కనిపిస్తుందని అక్కడున్న కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కానీ దానికి ధీటుగా ఖచ్చితంగా పోటీ పడతాము, కాంగ్రెస్ పార్టీని పడగొడతామన్నట్టు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా, అంటే ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి, సూర్యాపేట జిల్లా నుంచి జగదీశ్వర్ రెడ్డి అక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన అయితే ఇక పైన కాంగ్రెస్ జెండాను ఎగరనిచ్చేది లేదన్నట్లయితే ఆయన చెబుతా ఉన్నారు. చూడాలి మరి నల్గొండ జిల్లా కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న నల్గొండ జిల్లాలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధించబోతుందో అనేది వేచి చూడాలి.